నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, Medinine hospital ayurvedic consultation ఫిజిషియన్గా work చేస్తున్నాను. Medinine medicine, exercise, diet, immunity ఈ ఫోర్ పిల్లర్స్ని బేస్ చేసుకొని మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మన టాపిక్ వచ్చేసి స్ట్రోక్, వడదెబ్బ. వడదెబ్బ ఎండ ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో ఎక్కువగా ఉంటుంది. అది ఏంటో తెలుసుకుందాం. ఇవి వడదెబ్బ ఎక్కువగా ఎవ ఎవరికి వడదెబ్బ వస్తుంది అని అంటే, ఎక్కువ ఎండ ఎండలో పనిచేసిన వాళ్ళు కానీ, రెగ్యులర్గా ten to four to four o'clock దాకా ఎండలోనే వర్క్ చేయడం కానీ, ఎక్కువగా హీట్కి ఎక్స్పోజ్ అవ్వడం కానీ, లేదు అంటే ఫిజికల్ వర్క్ అక్కడనే ఉండి చేయడం కానీ, ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా వడదెబ్బ అనేది సాధారణంగా వస్తూ ఉంటుంది. ఇంకా పిల్లల్లో కూడా, పిల్లల్లో ఎక్కువగా ఆడుకోవడం, లేదు అని అంటే క్రికెట్ ఇట్లాంటి సమ్మర్లో బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఇలాంటి చిల్డ్రన్స్లో కూడా ఎక్కువ వడదెబ్బ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా మే వడదెబ్బకి లక్షణాలు ఏంటి అని అంటే, ఎక్కువ బాడీ అనేది టెంపరేచర్ పెరగడం, అంటే నూట నూట మూడు నుంచి నూట ఐదు దాకా హీట్ పెరగడం, బాడీలో హీట్ జనరేట్ కంటిన్యూగా అయిపోవడం, డ్రైనెస్, స్కిన్ అంతా డ్రైనెస్ అయిపోవడం, డీహా నోరంతా డీహైడ్రేషన్ అయిపోవడం, తరచుగా మోషన్స్ అవ్వడం, లేదు అని అంటే బీపీ తగ్గడం, మళ్ళీ హార్ట్ హార్ట్ రేట్ ఇంక్రీజ్ అవ్వడం దీని ఒక లక్షణాలు అన్నమాట. ఎక్కువగా సమ్మర్లో స్కిన్ అనేది రెడ్డిష్గా ఈ కనిపించడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు స్వెట్టింగ్ ద్వారా ఎక్కడైతే సెల్స్ ఉన్నాయో అవి మన బాడీలో అంతా స్వెట్టింగ్ ద్వారా బయటికి వచ్చేసి సన్కి ఎక్స్పోజ్ అయిపోవడం వల్ల మనం ఎక్కువగా డీహైడ్రేషన్ అవుతూ ఉంటాం అన్నమాట. సో దీన్ని సూ సూచనల ప్రకారంగా ఎటువంటి జాగ్రత్త తీసుకోవచ్చు. ఎక్కువగా చిన్నపిల్లల్లో తల్లిపాలు తల్లిపాలు ఇవ్వడం శ్రేష్టకరం. ఎక్కువగా ఎక్కువగా చిన్నపిల్లల్లో కాకుండా ఎక్కువ జెంట్స్లో కానీ అడల్ట్స్లో కానీ ఎక్కువగా వా మస్క్ మిలన్ కానీ, లేదంటే వాటర్ మిలన్ కానీ, మజ్జిగ కానీ, రాగి జావా కానీ, లేదు అని అంటే ఇంకా ఎక్కువగా ఫుడ్స్, లిక్విడ్ ఫుడ్స్ తీసుకోవడం కానీ, ఇలాంటివి తీసుకుంటే వడదెబ్బ అవకాశాలు తక్కువగా ఉంటాయి అన్నమాట. ఎక్కువగా టైం టు టైం మెయింటైన్ చేయడం, అంటే టెన్ టు ఫోర్ దాకా కొంచెం తదితర ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం మీ మీకు కానీ చాలా మంచిది అవుతుంది. దీనికి ఎక్కువగా ప్రికాషన్స్, ఎండలోకి వెళ్ళి వెళ్ళినప్పుడు ఎక్కువగా అంబ్రిల్లా వాడడం, లేదు అని అంటే cool cool water five to five litres కంటిన్యూగా తాగడం. అంటే కంటిన్యూగా అంటే డే టు డే లైఫ్లో ఎక్కువగా వన్ వన్ లీటర్, ఒక వన్ అవర్కి ఒక వన్ లీటర్ కానీ, లేదంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి హాఫ్ లీటర్స్ కానీ అట్లా వాటర్ తీసుకోవడం ఎక్కువగా మంచిది. ఇంకా ఎక్కువగా కాటన్స్ క్లాత్సే వేసుకోవడం, అంటే ఎక్కువగా థిన్ క్లాత్స్ కాటన్వి వేసుకుంటే చాలా హెయిర్ ఎక్స్పోజ్ అయిపోవడం వల్ల మనకి వడదెబ్బ తాకేది చాలా తక్కువగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ తే డార్క్ కలర్స్ డార్క్ కలర్స్ ఎక్కువ సన్ ఎక్స్పోజ్ అయిపోవడం వల్ల హీట్ అనేది జనరేట్గా అయిపోయి బాడీ అంతా డిహైడ్రేషన్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇంకా ఎక్కువగా కుకుంబర్ కానీ, లేదంటే వాటర్ మిలన్ కానీ, మస్క్ మిలన్ కానీ ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోవడం చాలా మంచిది. ఇంకా చ చిన్నపిల్లల్లో వచ్చేవారికి ఎక్కువగా తల్లిపాలు ఇవ్వడం కానీ, ఎక్కువ చిన్న చిన్న మోతాదులో వాటర్ ఇవ్వడం కానీ, లేదు అని అంటే కో ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అలాంటివి తీ తీసుకోకపోవడం చాలా బెటర్ అనమాట. ఈ ఐస్ క్రీమ్స్లో కూడా చాలా హీట్ జనరేషన్ చేసే అవకాశాలు ఉంటాయి. అవి కూడా చ కొద్దిగా చూసుకొని చిన్నపిల్లలకి ఇవ్వడం చాలా మంచిది అనమాట. Thank you.